ఏపీలో ఎన్నికల కోడ్ వచ్చిందో లేదో ఉద్యోగులు బలి. సో ఇలా ఎన్నికలు వచ్చింది, అలాగే ఈ కోడ్ దెబ్బకి ఉద్యోగులను సస్పెండ్ కూడా చేయడం జరిగింది. సో ఏపీలో ఊహించని షాక్ అయితే తగులుతుందన్నమాట ఉద్యోగులందరికీ. ఎన్నికల కోడ్ ఉల్లంఘించిన ప్రభుత్వ ఉద్యోగిపై ఈసీ తొలివేటు వేసింది. అధికార వైకాపా నేతలతో కలిసి ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న వీఆర్ఓను సస్పెండ్ చేస్తూ ఆదేశాలు జారీ చేసింది. శ్రీకాకుళం జిల్లా కొత్తూరు మండలం దిమ్మిలి వీఆర్ఓను సస్పెండ్ చేస్తూ జిల్లా కలెక్టర్ ఆదేశాలు జారీ చేశారు. పత్రికల్లో వచ్చిన వార్తలపై విచారణ జరిపించి వీఆర్ఓ రమేష్ రాజకీయ పార్టీ ప్రచారంలో పాల్గొన్నట్లు నిర్ధారణ కావడంతో సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. మరోవైపు శాఖాపరంగానైనా ఆయనపై క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ చర్యల్లో కూడా అంటే ఉత్తర్వుల్లో కూడా పేర్కొన్నారు. సో ఈ విధంగా ఎలక్షన్ కూడా వచ్చిందో లేదో ఏపీలో ఉద్యోగులకైతే సస్పెన్షన్లు అయితే మొదలైపోయినాయి అనమాట. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు.